YCP పని అయిపోయినట్లేనా? చంద్రబాబు, పవన్ కీలక ఆదేశాలు. అసలు ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలా వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఇన్ఫర్మేషన్ ఉచితంగా మీరు ముందుగానే పొందవచ్చు. ఇక ఏపీలో కూటమి సర్కార్ ఏడాది పాలన పూర్తయిపోయింది. తాజాగా కూటమి పార్టీలన్నీ కలిసి సుపరిపాలనకు తొలి అడుగు పేరుతో సభ కూడా నిర్వహించాయి. మరోవైపు గత ఎన్నికల్లో దారుణంగా దెబ్బతిన్న YCP తిరిగి పుంజుకునేందుకైతే ఒక పక్క తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో YCP అధినేత వైఎస్ జగన్ విస్తృత పర్యటనలు కూడా చేస్తున్నారు. అయితే అదే సమయంలో ఆయన పర్యటనలో కొన్ని అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోవడం, అవి కాస్త ప్రభుత్వం వర్సెస్ విపక్షంగా మారడం ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది. ఈ నేపథ్యంలో C M Chandrababu, deputy C M Pawan Kalyan కీలక ఆదేశాలు ఇచ్చారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా నిర్వహించినటువంటి సుపరిపాలనకు తొలి అడుగు సభలో పాల్గొన్నటువంటి C M Chandrababu, deputy C M Pawan Kalyan కూడా ఈ సభకు హాజరైన ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకు ఒక కీలక ఆదేశాలు ఇచ్చారు. అది పదే పదే ఇద్దరూ దాన్ని అధికారుల చెవికెక్కించేందుకు కూడా ప్రయత్నించారంటున్నారు. రాష్ట్రంలో తాజాగా చోటు చేసుకున్నటువంటి ఘటనల నేపథ్యంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ బహిరంగ ఆదేశాలు ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. రాష్ట్రంలో అధికారం కోల్పోయినా విపక్షంలో ఉంటూ సమస్యలు సృష్టిస్తున్న YCP విషయంలో కఠినంగా వ్యవహరించాలంటూ C M Chandrababu, deputy C M Pawan తమ ప్రసంగాల్లో అధికారులను ఆదేశించారు. గతంలో ఐఏఎస్, ఐపీఎస్ల పరిస్థితి ఎలా ఉండేదో ఒకసారి గుర్తు చేసుకోవాలన్నారు. ఇప్పుడు పోలీస్ అధికారులపై YCP వ్యవహరిస్తున్న తీరుపై చంద్రబాబు, పవన్ మండిపడ్డారు. కాబట్టి శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిని వదిలిపెట్టొద్దని, వారిపై ఉక్కుపాదం మోపాలంటూ వీరు అధికారులకు సూచనలు ఇచ్చారు. పోలీస్ అధికారులు రిటైర్ అయ్యాక విదేశాల్లో ఉన్నా కూడా వెంటాడుతామన్న జగన్ వ్యాఖ్యలు ఇబ్బందికరంగా ఉన్నాయంటూ పవన్ ఆక్షేపించారు. ఈ ప్రభుత్వం అలాంటి అసాంఘిక చర్యలను అస్సలు సహించబోదన్నారు. గొంతుకలు కోస్తామన్న హెచ్చరికలకు భయపడబోమన్నారు. ఇవన్నీ చూసే ఇక్కడికి వచ్చామన్నారు. పిచ్చి పిచ్చి బెదిరింపులు చేయొద్దన్నారు. తాటాకు చప్పుళ్లకు భయపడేది లేదన్నారు. సంస్కారం ఉంది కాబట్టి ఇలా మాట్లాడుతున్నామన్నారు. శాంతి భద్రతలు, అవినీతి విషయంలో కఠినంగా ముందుకెళ్లాలంటూ అధికారులను పవన్ కూడా కోరారు.